నిర్మల్ జిల్లా బాసర గోదావరి నది ఎగువ ప్రాంతం మహారాష్ట్రలోని babli project గేట్లను త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో అధికారులు ఓపెన్ చేశారు. దీంతో బాసర శ్రీ జ్ఞాన సరస్వతి క్షేత్రం సమీపంలో గల గోదావరి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఈ రోజు వరకు అడుగంటుకుపోయిన గోదావరి జలాలు నూతనంగా బాబ్లీ వైపు నుండి బాసర గోదావరి మీదుగా వరద జలాలు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వైపు ప్రవహిస్తూ పరవళ్లు తొక్కుతున్నాయి. ఈ రోజు babli project 14 గేట్లను ఎత్తగా దిగువకు 0.2 టీఎంసీల నీళ్లు ప్రవహిస్తున్నాయి. మహారాష్ట్ర, తెలంగాణ ప్రభుత్వంతో ఉన్న ఒప్పందాలు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రతి ఏడాది జూలై 1న గేట్లు ఎత్తడం ఆనవాయితీగా వస్తోంది. జూలై 1వ తేదీ నుంచి అక్టోబర్ 28వ తేదీ వరకు babli project గేట్లు ఎత్తివేసి ఉంటాయని SRSP superintendent engineer Srinivas Gupta తెలిపారు. మహారాష్ట్రలో బాబ్లీ గేట్లు ఎత్తడం వల్ల శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది.